స్వామియే అన్నదాన ప్రభువే ఓం స్వామియే స్వామి శరణం.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
మడకశిర అయ్యప్ప స్వామి సేవా సమితి తరఫున మడకశిర నియోజక ప్రజ ప్రజలకు విజ్ఞప్తి చేయడమేమనగా, ఇరవై ఐదో తారీఖు అనగా రాబోయే బుధవారం రోజు మన అయ్యప్ప స్వామి సేవా సన్నిధానం నందు మండల పూజా కార్యక్రమము మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమము ఏర్పాటు చేయదలిచినాము. స్వాములందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఆ దేవదేవుని కృపకు పాత్రలు కావాలని చెప్పేసి అయ్యప్ప సేవా సమితి తరఫున మరీ మరీ కోరుచున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. ఇరవై ఐదవ తారీఖు మనం ప్రతిష్టాపన చేయ చేయబోయే ధ్వజస్తంభానికి గాను పంచలోహ కవచం ఏర్పాటు చేయదలిచినాము. ఆ పంచలోహ కవచం నందు ప్రతి ఒక్కరిని భాగస్వాములు కావాలనే ఆ సదుద్దేశంతో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో కాలు కిలో పంచలోహాలకు గాను ప్రతి ఒక్కరితో విరాళాలు సేకరిస్తున్నాము. ప్రతి ఒక్కరు ఈ విరాళాలు ఇచ్చి ఈ ధ్వజస్తంభ కవచ కార్యక్రమంలో వాళ్ళు కూడా భాగస్వాములు కావాలనే సదుద్దేశంతో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కల్పిస్తున్నాము. ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆ దేవదేవ కృపకు పాత్ర కావాలని చెప్పేసి మరీ మరీ కోరుచున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.